మీకు లేదు, నాకు అర్థమైపోయింది. ఇక చూడుర్రి, పొంగులేటన్న పొంగులేటి డాటాపై విశ్లేషణ, 5 రకాల ఆర్థిక నేరాలపై లోతైన ఈడీ పరిశీలన, 2 రోజుల సోదాలలో కీలకమైన డాక్యుమెంట్లు, పలు దస్త్రాలు, డిజిటల్ సామాగ్రి స్వాధీనం, తనయుడి ఏంది క్రిప్టో ఖాతాలు లావాదేవీలపైన కూడా దృష్టి పెట్టిర్రట. హర్యానా ఎన్నికలకు హైదరాబాద్ సొమ్ము 650 కోట్లు తరలించేందుకు రంగం సిద్ధం. ఇప్పటికే హవాలా ద్వారా 100 కోట్ల తరలింపు. మీరు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చూడుర్రి. ఈరోజు ఈఎంఐలు కట్టలేక మనం ఎంత నరకం చూస్తున్నాం. ఏది పూర్తి స్థాయిలో ఇంట్లో ఫ్రిడ్జో లేకపోతే టీవో లేకపోతే ఇంకో ఏదో వస్తువు కొంచెనే 5,000 ఈఎంఐ కట్టడానికి, బండి ఈఎంఐయో లేకపోతే ఇంకో ఈఎంఐయో ఇంకో ఈఎంఐ కట్టడానికి నానా నానా సంకలు నాకుతున్నాం. అంటే చెమట వచ్చి పూర్తి స్థాయిలో ఏంది అడ్డా కూలీలు కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఎంత గొడ్డు కష్టం చేస్తున్నావో తెలుసు కదా. దాంతో పాటుగా నెల నెల సంపాదన కోసం 30 రోజులు మనం చేసే గొడ్డు చాకిరీ ఎంత ఘోరంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. మరి ఈయనకు కేవలం 10 నెలల్లోనే వేల కోట్ల వందల కోట్లు ఎట్లొచ్చినాయి? నేను చాలా క్లారిటీగా కూడా మీకు చెప్పిన, తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పిన, ఏమని చెప్పిన తెలుసా అన్నా, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు హైడ్రా కానీ లేకపోతే మూసి హైడ్రా అనేది ఎపిసోడ్ దేనికోసం పుట్టింది, ఎందుకోసం వచ్చిందనే చెప్పిన. హర్యానా ఎన్నికలకు హైదరాబాద్ సొమ్ము. గతంలో ఎమ్మెల్సీ కవిత మీద లిక్కర్ స్కామ్కు సంబంధించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎపిసోడ్ వచ్చినప్పుడు నానా హంగామా చేసిల్లు కదా. దాని తాత ముత్తాత అది స్కామే కాదు, కావాలన్న ఇరికిచ్చిలు. అరవింద్ కేజ్రీవాల్ కూడా సీరియస్గా తీసుకున్నాడు. ఆఖరికి దాంట్లో ఏంది విచారణలో కూడా ఏమీ తేలలే. కానీ మన పొంగులేటన్న ఆస్తులు భయంకరంగా ఉంటాయి, కళ్ళు చెదిరిపోయే ఆస్తులు. ఏంది ఒక్కొక్క వాచి 5-6 కోట్లు, 10 కోట్లు, 2 కోట్లు, 3 కోట్ల వాచీలట. ఏం నుండి వచ్చినాయి, ఎవరికి ఇచ్చిర్రు? ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో భారీగా కూడా విదేశీ కరెన్సీ, తెలంగాణ కరెన్సీ కూడా ఉన్నదట, మన ఇండియా కరెన్సీ. ఇంకోటి బంగారాలు వెళ్ళినాయట. దసరా వైజ్ ఆస్తులు అయితే భయంకరంగా వెళ్ళినాయట. మిషన్లు 6 మిషన్లు లెక్క పెట్టి అంత సొమ్ము బయటపడ్డదట. అంటే నేను చాలా క్లారిటీగా చెప్పిన, ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం ఇక్కడి నుండి సొమ్ము తరలిస్తుంది అన్న అని నెత్తి నోరు వంగ మొత్తుకున్నా. ఈరోజు గదే నిజమైంది. ఆల్రెడీ ఇప్పటి వరకే హవాలా ద్వారా 100 కోట్లు పోయినాయండి. ఇప్పటి వరకు హర్యానా ఎన్నికలకు హైదరాబాద్ సొమ్ము 100 కోట్లు పోయింది. అంటే మన తెలంగాణ సొమ్ము 100 కోట్లు పోయింది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేమైనా ఉంటుంది అంటే నాకైతే తెలియదు, కానీ వాస్తవాలు మీరే తెలుసుకోవాలి. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, హర్యానా ఎన్నికలకు హైదరాబాద్ సొమ్ము పోయింది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇకనైనా ఆలోచించండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన జీవితాలతోని కాదు మన సంపదను కూడా దోచుకుంటుంది అని. మన జీవితాలను రోడ్డు మీద వేసుడే కాదు, మన సంపదను కూడా దోచుకుంటుంది అనే విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇక మరో అంశం, ఇక ఇది చూడురి, మాట్లాడితే కేసులు ప్రజాపాలనలో.